డాడీ.
హాయ్ సూరి. అప్పుడే పడుకుందా?
నాన్న, నాకు భయం వేస్తుంది నాన్న. అప్పుడప్పుడు నా వెంట ఎవరో తిరుగుతున్నట్టు అనిపిస్తుంది నాన్న.
ఫిజికల్గా ఎలాంటి ప్రాబ్లము లేదు, తలాగి చూపించింది.
ప్రాబ్లం ఉంటే నాతో చెప్పమ్మా.
ఎగ్జామ్స్ ఎగ్గొట్టడానికి ఇదంతా.
విజయ్,
మరీ అంత ఎగ్జాజరేట్ చేయకయ్యా.
మనిషి పరిజ్ఞానానికి అందని శక్తుల్ని అతీత శక్తులు అంటారు. నమ్మకపోవటం అనేది కేవలం మనిషి అహంలో నుంచి వచ్చిన మూర్ఖత్వం.
వాళ్ళందరినీ నేనే చంపాను.
నా యాభై ఐదేళ్ల సర్వీసులో ఇలాంటి కేసు నేను ఎప్పుడూ చూడలేదు.
మా అమ్మాయికి దెయ్యం పట్టింది సార్. వదలమా! నిన్ను కాపాడుకుంటాను బంగారం.